జై గురుదేవ్. ఈరోజు మనం ఒక అమృత ఫలం గురించి తెలుసుకుందాం. ఒక తల్లి బిడ్డ యొక్క సంరక్షణ బాధ్యతను స్వీకరించి తనని కంటికి రెప్పలా ఎట్లయితే కాపాడుతుందో, మనందరినీ కన్న తల్లి ఆ ప్రకృతి మాత మనందరి కోసమని, మనందరి ఆరోగ్యం కోసము, మనందరిలో చైతన్యాన్ని పెంపొందించటం కోసము ప్రతి ఋతువులో మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించే మంచి ఆహారాన్ని ముందే తయారు చేసి పెడుతుంది. చూడండి, ఒక ఋతువు నుంచి ఇంకొక ఋతువుకి మార్పు చోటు చేసుకున్నప్పుడు ఆ సంధి కాలంలో ప్రకృతిలో ఒక విలక్షణమైనటువంటి మార్పు వస్తుంది. తను తదనుగుణంగా ప్రకృతి స్వరూపాలమైనటువంటి మనలో కూడా ఒక మార్పు వస్తుంది. అందుకే హాస్పిటల్స్ చూడండి, ఎక్కువ మంది ఇప్పుడే ఉంటారు సీజనల్లో. అట్లా మన యొక్క ఆరోగ్య పరిరక్షణకు ఉపయోగపడే ఒక అమృత ఫలం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది ఇందులో పుష్కలంగా అన్నీ ఉంటాయి. వైటమిన్ ఏ ఉంటుంది, వైటమిన్ బి సిక్స్ ఉంటుంది, వైటమిన్ సి ఉంటుంది, Vit K ఉంటుంది, Potassium, Magnesium, Fibre ఉంటుంది. అంటే మన యొక్క శరీరంలోన జీవక్రియల పనితనాన్ని మెరుగుపరచడంలో ఉపయోగపడేవన్నీ ఉన్నట్టే. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఒక వరం ఇది. ఎవరైతే ఈ కార్డియోవాస్కులర్ డిసీజెస్, గుండెకు సంబంధించినటువంటి బాధలు ఉన్నాయో వాళ్ళకి మంచిగా పనిచేస్తుంది. ఇప్పుడు వైటమిన్ ఏ ఉందండి. వైటమిన్ ఏ అనగానే మనకి ఏం గుర్తుకొస్తుంది అంటే కంటి జబ్బులకు చాలా మంచిది అని వెంటనే మనకు తెలియాలి. వైటమిన్ సి అన్ని రకాల పండ్లలో ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచేటువంటి గుణం చాలా ఎక్కువ. యాంటీబయాటిక్ వైటమిన్ అది, Ascorbic Acid అంటారు. అట్లనే బి సిక్స్ మన శరీరంలో సోడియం Potassium యొక్క సమతుల్యతని కాపాడటంలో అత్యున్నతమైనటువంటి వైటమిన్ బి సిక్స్ని Versatile Vitamin అంటారు. అంటే బహుముఖమైనటువంటి ఉపయోగాలు దాని నుంచి ఉన్నాయి. శరీరంలో అనేక రకాల రసాయనిక చర్యల్లో కీలక పాత్ర పోషిస్తుంది.
Vitamin K అనగానే మనకి రక్తం గడ్డ కట్టడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది అని తెలుసు. సో ఓవర్ బ్లీడింగ్ అంటే చూడండి, మన బంగారు తల్లిలో త్రీ డేస్ టైంలో అధిక రక్తస్రావం కనుక అయినట్లయితే చాలా బాగా ఉపయోగపడుతుంది Vit K. అలాగే Potassium, Potassium అనేటువంటిది హైపర్ టెన్షన్, B P, కార్డియోవాస్కులర్ డిసీజెస్కి చాలా మంచి ఖనిజ లవణం అది. Magnesium బోలు ఎముకల వ్యాధికి ఇది చాలా బాగా పనిచేస్తుంది ఈ ఫ్రూట్. అంటే ఇంకా ఈ ఫ్రూట్ ఏంటి అని మీకు కదా, పంపరపనస. బంగారు ఏం పేరు ఈ పండు పేరు?
పంపరపనస, ఇంగ్లీష్లోన POMELO fruit.
అవునా? ప్రకృతి మనిషికి ప్రసాదించిన వరం ఈ ఫ్రూట్స్ అన్నీ కూడా. ఎన్నో ఔషధ గుణాలు, చాలా Powerful Anti oxidants, Fibre అంటే పీచు పదార్థం పుష్కలంగా ఉన్నాయి ఇందులో. పీచు పదార్థం మీ ఇంటెస్టైన్ని ఒక బ్రష్ లాగా క్లీన్ చేసి ఆరోగ్యకరంగా ఉంచుతుంది. అట్లాగే Soluble Fibre అని ఉంటుంది, అంటే రక్తంలో కలిసిపోయినటువంటి మృదువైనటువంటి పీచు పదార్థం మీ యొక్క రక్తనాళాల్లో పేరుకుపోయినటువంటి మాలిన్యాలను క్షాళనం చేయగలుగుతుంది. అర్థమవుతుందా బంగారు? చర్మ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది బంగారు. మీరు ఏం క్రీములు రాయక్కర్లే. అర్థమవుతుందా? ఫ్రూట్ బాగుందా బంగారు?
హ్మ్, పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంది.
చాలా బాగుందా?
హ్మ్.
గుడ్. శరీరంలో చక్కని రోగ నిరోధక శక్తిని పెంచటంలో కీలకమైనటువంటి పాత్ర పోషించగలదు. It's a wonderful and excellent detoxifier. భలే ఉందే, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంది. ఇందులో Magnesium పుష్కలంగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదా, అజీర్ణానికి మంచి మందు బంగారు. అలాగే కిడ్నీస్లో కాల్షియం ప్రిస్పిరేషన్స్ పేరుకుపోకుండా ఉండటంలో చాలా బాగా ఇది ఉపయోగపడుతుంది. అంటే Kidney హెల్త్కి ఈ ఫ్రూట్ చాలా మంచిది అని చెప్పొచ్చు.
ముఖ్యంగా మహిళలకు చాలా మేలు కలుగు చేసే అమృత ఫలం ఇది. ఇట్లా మీరు ముత్యాలు చక్కగా తినవచ్చు, లేనప్పుడు జ్యూస్ చేసుకొని తాగండి. ఏముంది, అర్థమవుతుందా నాన్న? అంతర్గత రోగ నిరోధక శక్తిని పెంచగలిగే అద్భుతమైనటువంటి అమృత ఫలం ఇది. చక్కగా మీ యొక్క శరీరంలోని అణువణువుని, రక్తంలో పేరుకుపోయినటువంటి విష రసాయనాలను డీటాక్సిఫై చేయగలదు. ఈ సీజన్లోనే దొరుకుతుంది కనుక మనం చక్కగా దీన్ని ఉపయోగించుకుందాం, ఆరోగ్యవంతంగా ఉందాం. జై గురుదేవ్.